Hello అండి, welcome to our channel Raji vlogs kuwait. నేనైతే మొన్న ఫ్రైడే కదా మాలియాకైతే వెళ్ళాను. మీరు కూడా మాలియా వచ్చుంటే కామెంట్ చేయండి. మొన్న లైవ్ పెట్టినప్పుడు ఒక తమ్ముడు అయితే అక్క కువైట్లో మన తెలుగు వాళ్ళు ఉంటారా అనేసి అయితే వీడియో అడిగాడు. ఈ వీడియో అయితే చూడండి, ఇక్కడ మన తెలుగు వాళ్ళు ఎంతమంది ఉంటారు. ఇప్పుడైతే నేను మాలియాకైతే వచ్చానండి. మొన్న ఫ్రైడే రోజు మాలియాకి వెళ్ళాం మేమైతే మా ఫ్యామిలీతో కూడా. చూడండి, నేనైతే మీకోసం అయితే వీడియో తీస్తాను, ఇక్కడ ఎలా ఉంటాయి ఏంటి అనేసి. ప్రతి ఒక్కరైతే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి. మాలియా అనేది మినీ ఇండియా లాంటిది అనమాట ఇక్కడ. ఎందుకంటే మన తెలుగు వాళ్ళకి సంబంధించిన హోటల్స్, ఫుడ్ కానీ బట్టలు కానీ ప్రతి ఒక్కటి మన ఇండియాకి సంబంధించినవి ఇక్కడ ఉంటాయండి. ఎక్కడెక్కడ పనిచేసే ప్రతి ఒక్కరైతే ఇక్కడికి వస్తూ ఉంటారు. ఎవ్రీ మంత్ ఒక ఫ్రైడే అయితే హాలిడే ఉంటుందన్నమాట. ఒక్కొక్క ఫ్రైడే ఒక్కొక్కరికి హాలిడే ఉంటుంది. ప్రతి ఫ్రైడే మాలియా అనేది కలకలలాడుతూ ఉంటుంది అనమాట. మన ఇండియాలో జాతరలో తిరణాలు జరిగితే ఎంతమంది జనం వస్తారో అంతమంది జనం అయితే ఉన్నారు చూడండి. కువైట్లో ఉండే మన తెలుగు వాళ్ళంతా ఎక్కడున్నారు అంటే ప్రస్తుతానికైతే మాలియాలో ఉన్నారు అని చెప్పగలుగుతా నేనైతే. చాలా మంది అయితే వచ్చారండి, అస్సలు ఖాళీ లేదు మాలియాలో అయితే. ఇక్కడ షాపింగ్ కూడా పర్లేదండి, అంత ఎక్కువ రేట్లు అనేటివి ఉండవు, చాలా తక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఇది మన ఇండియాకి సంబంధించిందే కాబట్టి ఇక్కడ షాంపులు కానీ సోపులు కానీ బట్టలు కానీ చాలా అయితే తక్కువ ఉంటాయి. ఇదంతా మన ఇండియా హోటల్స్, మన ఇండియా శారీస్ అన్నీ అన్నమాట. ఇటు సైడ్ నుంచి అటు పక్కకి వెళ్తే గ్రాండ్ అనేది వస్తుందండి. గ్రాండ్లో కింద జ్యువెలరీ ఉంటుంది, అంటే బంగారు షాపులు అనమాట. మీకైతే చూపిస్తాను చూడండి, ఈరోజు బంగారు రేటు ఎంత ఉంది ఏంటి, గోల్డ్ షాపులు ఎలా ఉంటాయి అనేది ఈ వీడియోలో అయితే మీకు తప్పకుండా చూపిస్తాను. మీరైతే స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక్కడే బ్యాంకులు కూడా ఉంటాయండి ఇండియాకి అమౌంట్ పంపించడానికి. చూడండి, గోల్డ్ షాపులు చాలా ఉంటాయండి. ఎక్కువ గోల్డ్ షాపులు అయితే మాలియాలో మన ఇండియా వాళ్ళు అయితే చాలా మంది అయితే గోల్డ్ షాపులు అయితే పనిచేస్తూ ఉంటారు. మేము కూడా ఈరోజు అయితే గోల్డ్ షాప్కి అయితే వెళ్ళాను నేనైతే. ఎంత ఉంది అమౌంట్ ఏంటి అనేది మీకైతే చూపిస్తాను. ప్రతి ఒక్కరైతే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడైతే ఇప్పుడు కొత్త రూల్ అయితే పెట్టారండి. గోల్డ్కి అమౌంట్ తీసుకోలేదు, క్రెడిట్ కార్డు మాత్రమే తీసుకుంటున్నారు, అమౌంట్ తీసుకోవట్లేదు షాపుల్లో. కార్డు ఉంటేనే గోల్డ్ కొనాలి, లేదంటే లేదా అన్నట్టుగా కొత్త రూల్ పెట్టారు. ఇళ్లలో పనిచేసే వాళ్ళకంటూ అందరి కార్డులు ఎలా ఉంటాయండి, కానీ ఏం చేస్తాం, వాళ్ళ రూల్ మనం పాటించాలి కదా. నాకైతే ఆ హారం నచ్చింది, అందుకే చూస్తున్నాను. చూడండి, అక్కడ ఉంది కదా, no cash accept only payment in credit అనేసి. అంటే అమౌంట్ తీసుకోవట్లేదంట, ఓన్లీ కార్డే కావాలనేసి కొత్త రూల్ అయితే పెట్టారు కువైట్లో అయితే. ఈ 2026లో అయితే కొత్త రూల్ అయితే పెట్టారు. ఈ షాప్లోనే మేము ఎక్కువ గోల్డ్ కొంటామండి, అందుకే ఇక్కడికైతే వచ్చాను నేనైతే. ఎక్కువ ఎప్పుడన్నా మేము గోల్డ్ కొంటే ఇక్కడే కొంటా ఉంటాం. ఇక్కడైతే చూసారా ఎంతమంది జనం ఉన్నారు. తను మన తెలుగు అతనే, వాళ్ళది కూడా కడపే. కొంచెం పర్లేదు, ఏదన్నా కొంచెం తక్కువగా అయినా ఇస్తాడు గోల్డ్ రేట్ ఉన్నట్టే. మీకైతే ఈరోజు గోల్డ్ రేట్ ఎంత ఉంది ఏంటి అనేది అయితే మీకు చూపిస్తాను చూడండి. 1 గ్రామ్ గోల్డ్ అయితే ఎంత ఉంది అనేది అక్కడ డిస్ప్లే మీద అయితే కనిపిస్తుంది కదా, మీకైతే చూపిస్తాను ఎంత ఎక్కువ రేట్ ఉందని. గోల్డ్ అయితే ఆకాశానికి అందుతుందండి, ఇంకేం కొంటాం గోల్డ్ అన్నట్టుగా ఉందన్నమాట. చాలా ఎక్కువ రేట్ ఉంది గోల్డ్ అయితే. నేనైతే ఒక చైన్ తీసుకుందాం అనుకున్నాను, కానీ ఆ రేట్ చూసి నాకే భయం వేసింది. ఇంకా కామ్గా వచ్చేసాను అనమాట షాప్లోకి వెళ్ళి వీడియో తీసుకొని. ఎందుకంటే గోల్డ్ రేటు 1 గ్రాము 13,000 ఉందండి. 13,000 అంటే అప్పుడు తులం 1,30,000 అనమాట. అంత డబ్బులు పెట్టి ఎక్కడ కొంటామండి, మన జీతాలు అంతంత మాత్రానే. ఇంకా అంత డబ్బులు పెట్టి ఏం గోల్డ్ కొంటాము. అప్పటికి చాలామంది అయితే గోల్డ్ కొంటున్నారు. చూస్తున్నారు కదా షాపులో అయితే ఎంతమంది ఉన్నారు ఏంటి అనేది. ఇక్కడైతే మీకైతే చూడండి, ఇప్పుడు డిస్ప్లే పైన అయితే మీకు అమౌంట్ కనిపిస్తుంది చూడండి. అక్కడైతే చూసారా, 22 క్యారెట్ల బంగారం వచ్చి 45 దినార్లు అనమాట. 45 దినార్లు అంటే మన ఇండియా అమౌంట్ దగ్గర దగ్గర 13,000 వస్తుందండి. అంత అమౌంట్ పెట్టి ఎలా కొంటాము. ఇక్కడ చూడండి, ఇది గ్రాండ్లోంచి కిందకి వెళ్ళే వంతెన అనమాట. ఎంతమంది కూర్చోండారు మన తెలుగు వాళ్ళు. అలాగే సరదాగా కూర్చొని కబుర్లు అయితే చెప్పుకుంటా ఉంటారండి. ఇదే అండి మాలియా టూర్ అనమాట. ఇలానే ఉంటుంది. గోల్డ్ షాపులు, షాపింగ్లు, మనకు సంబంధించిన ఫుడ్ ఐటమ్స్ ప్రతి ఒక్కటైతే ఇక్కడ దొరుకుతుంది. మీరు కూడా మొన్న ఫ్రైడే మాలియాకి వచ్చి ఉంటే కామెంట్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please support, please subscribe my channel. ఇంకా ఇలాంటి వీడియోస్ అయితే మరిన్ని పెడతాను. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you for watching.